దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు తెలుగు ప్రజలు, అలాగే మిగతా స్టేట్స్ వాళ్ళు కూడా. ఎందుకంటే ఇక్కడ ఏపీలో ఎంపీ ఎలక్షన్స్తో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా వస్తాయి. అంటే ఏపీ అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతాయి. సో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మూమెంట్లలో వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఏ పార్టీ ఎక్కువ అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధిస్తుంది, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే అంశం చాలా స్పష్టంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశం అని చెప్పవచ్చు. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. సో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ? ఓకే అండి, నిద్ర వస్తూ ఉన్నట్టుంది నాకు ఫుల్గా. సరే ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So comments పెట్టిన వాళ్ళందరూ కూడా very very thank you so much. So ఈరోజు క్వశ్చన్స్ ఓకే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? అవునండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజల మనసులో ఉన్నటువంటి ప్రస్తుత అంశం వచ్చేసి ఇది. అంటే ఏపీ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అని చెప్పేసేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరు విజయం సాధించగలుగుతారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. మొత్తానికైతే గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. సో తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా పార్టీకి ఏపీ ప్రజలు అధికారాన్ని అప్పచెప్పారు. సో మొత్తానికైతే ఆంధ్ర ప్రజలు కూడా మైండ్ సెట్ వచ్చేసి మారిపోయిందండి, డిఫరెంట్గా ఉంది. ఫస్ట్లో అయితే ఒకరికి అధికారం ఇవ్వడం అట్లా చేస్తూ ఉండేవారు. సో ప్రస్తుతానికైతే ఏపీ ప్రజలంతా కూడా మారిపోయారని చెప్పొచ్చు. ఆంధ్ర ప్రజలు కూడా ఫైవ్ ఇయర్స్ ఒకరికి ఫైవ్ ఇయర్స్ ఒకరికి ఇచ్చే మూమెంట్లో ఉన్నారు. So Telugu Desam party two thousand ఫోర్టీన్లో గెలిచింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ పార్టీ విజయం సాధించింది. సో ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అన్నది జూన్ నాలుగో తేదీ వరకు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. అయితే చాలామందికి తెలుసు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరు, ప్రస్తుతం ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అని చెప్పేసి. చాలామంది టీడీపీ అంటున్నారు, కొందరు వైసీపీ అంటున్నారు, మరికొందరు ఇద్దరికి టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. అయితే నా విశ్లేషణ ప్రకారం, నా పొలిటికల్ జర్నీ, నా పొలిటికల్ అనుభవం ప్రకారం నేను చెప్తున్నాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ కాబోయే సీఎం ఎవరు నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. సో ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ కాబోయే సీఎం ఎవరు నేను మీకు ఖచ్చితంగా వీడియో లాస్ట్లో చెప్తాను, సరేనా? సో మొత్తానికైతే ఏపీలో మూడు ప్రాంతాలు ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో, ఉత్తరాంధ్ర, రాయలసీమ, అలాగే కోస్తాంధ్ర. సో మొత్తానికైతే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు నేను మీకు చెప్తాను వీడియో లాస్ట్లో. సో మీరు వచ్చేసి వీడియో చూసే వాళ్ళందరూ కూడా, లైవ్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ ఇచ్చారు మీరు నాకు, చాలా thank you, thank you so much, thank you very much. So live చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ తీసేదానికి నాకు అవకాశం ఉంటుంది. సో వీడియోస్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. అలాగే షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను. అలాగే పోస్ట్లో కూడా, లైవ్లో కూడా చాలా మంచి విశ్లేషణ కార్యక్రమాలు పెట్టాను. సో లైవ్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సో ఇక మనం లైవ్లోకి వచ్చే ముందు ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైవ్ చూసే వాళ్ళందరూ కూడా. సో టీడీపీ ఆర్ వైసీపీ అని పెట్టారు మరి మీరు కామెంట్ ఏదో. ఓకే అండి, మీరు ఏదో ఏదో ఒకటి పెట్టండి మరి, టీడీపీనా వైసీపీనా చెప్పాలి కదా. యోగీశ్వర్ గారు, యోగీశ్వర్ గారు లైవ్ చూస్తున్న యోగీశ్వర్ గారు పెట్టండి ఏదో ఒకటి మీరు కామెంట్ మరి. వీళ్ళెవరో మరి సిబిఎన్ పెట్టారు. ఓకే ఓకే, కామెంట్స్ వస్తున్నాయి చాలా, thank you, thank you so much అండి. కూటమి అని పెట్టారు నవీన్ పుట్ట గారు. ఓకే అండి, పెట్టండి కామెంట్స్ అంతా కూడా, మీరు కామెంట్స్ పెట్టండి, మీ అభిప్రాయాలన్నీ కూడా చూసుకున్నాను నేను. మళ్ళీ ఇక్కడ టీడీపీ అని పెట్టారు. ఓకే అండి, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ యూట్యూబ్ లైవ్ చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు క్వశ్చన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనేది ఒకటి. ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి, పోస్ట్ పెడుతున్నాను నేను ఇప్పుడు. ఆ పోస్ట్లో మీరు అందరూ ఓటింగ్లో పాలు పంచుకోండి. ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరని మీకు తెలుసు, నాకు తెలుసు. సో ఈ పోస్ట్ ద్వారా మనం తెలుసుకున్నాం ఏపీ సీఎం ఎవరు అనేసి. ఓకే, నేను పోస్ట్ పోల్ పెడతాను ఇప్పుడు, మీరు ఓటేయండి. సో లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మరి మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కామెంట్స్ వస్తున్నాయి అందరు కూడా చాలామంది, thank you, thank you so much comment పెట్టే వాళ్ళందరికీ కూడా. ఇక్కడ మరి ఒకరు కామెంట్ పెట్టారు, అడిజోమ్ గారు టీడీపీ అని పెట్టారు. ఓకే, thank you అండి, thank you so much. మళ్ళీ ఇక్కడ పరాషిడ్ ఎల్ఐసి గారు పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం ఏపీ అని పెట్టారు. Thank you అండి, thank you so much. తో మళ్ళీ ఇక్కడ నాగార్జున గారు పెట్టారు. నాగా నాగార్జు మళ్ళీ ఏదో పెట్టారు, టీడీపీ విన్ అని పెట్టారు. ఓకే, thank you అండి. తర్వాత explain you say three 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 region in A P then stop. Okay అండి, ఓకే అండి, ఓకే అండి. మళ్ళీ ఇంకా కామెంట్స్ వస్తున్నాయి. Thank you, thank you so much. B R S అని పెట్టారు ఇక్కడ. మరి కద్రే హేమ బాబు గారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ లేదు కదండి ఏపీలో, ఎట్లా పెడతారు మరి మీరు బీఆర్ఎస్ అని? తెలంగాణ అనుకున్నారేమో, ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కదా. ఓకే, మళ్ళీ ఇక్కడ సీఎం జగన్ అని పెట్టారు. నటరాజు గారు సీఎం జగన్ అని పెట్టారు. Okay, next. Okay okay మళ్ళీ ఇక్కడ కెంట్రా గారు పెట్టారు. హేమ బిందు హాయ్ అండి అని పెట్టారు. హాయ్ అండి, తిన్నారని పెట్టారు. పోతిన్ ఓయిన్ గారు, నాగరాజు గారు అన్న తిన్నారన్నారు, తిన్నానండి. ఓకే అండి, ఓకే. నెక్స్ట్ ఎవరు సీఎం పెట్టండి, ఎట్లే కామెంట్స్ పెట్టండి లైవ్ చూసే వాళ్ళందరూ కూడా. సో ఇక్కడ మళ్ళీ రెబిల్ గారు ట్యాగ్ అని పెట్టారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నటరాజు గారు సీఎం జగన్ అని పెట్టారు. తుమ్టి గారు, యోగేశ్వర్ యోగేశ్వర్ టిమ్కి గారు డిఎంకే అని పెట్టారండి. డిఎంకే ఎక్కడ ఉందండి మన ఆంధ్రప్రదేశ్లో? బాబు మీరు ఇంకా వేరే కామెంట్స్ పెట్టేవాళ్ళు, డిఎంకే ఎక్కడ ఉంది? సిబిఎన్ సెంట్రల్ మోదీ జై జై అని పెట్టారు ఇక్కడ. శివ శివస్వామి ఉమేశ్వర్ గారు. ఓకే ఓకే అండి, చాలామంది పెడుతున్నారు. ఓకే, లైవ్ చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఓకే, మీ అందరు కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా. ఇప్పుడు ఒక పోస్ట్ పెడతానండి, దానికి మీరంతా ఓటేయండి, చూద్దాం. ఓటేయండి, ఈ ఈ లైవ్కి అంతా ఓటేయండి. మీరు పోస్ట్ పోల్ పెడతాను ఒకటి, ఓటేయండి.
ఓకే అండి, కామెంట్స్ పెట్టేవారు లైవ్ చూసే వాళ్ళందరూ చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఒక నేను పోస్ట్ పోల్ ఒకటి పెట్టాను లైవ్లోనే. ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు. ఓకే, దీంట్లో మీరంతా ఓట్లో పాలు పంచుకోండి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా. సో ఓకే, కామెంట్స్ చదువుదాను. ఇక్కడ షణ్ముఖ ప్రేమ్ సీఎం జగన్ అన్న అని పెట్టారు. Thank you so much. Yogeshwar గారు తుమ్మటి అని పెట్టారు, హాయ్ అన్నారు. హాయ్ అండి మీకు కూడా. సో ఇక్కడ మళ్ళీ నటరాజ్ గారు సీఎం జగన్ అన్న అన్నారు. Okay, thank you so much. నా ఓటు మీకు, నువ్వే నెక్స్ట్. ఓ ఓకే ఓకే. ఇక్కడ బిందు కద్రి హిమబిందు గారు, చాలా హ్యాపీగా ఉందండి మీరు కామెంట్ చేస్తుంటే. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మళ్ళీ యోగేశ్వర్ గారు తుమ్టా సీఎం జూనియర్ ఎన్టీఆర్ అని పెట్టారు. Thank you so much, మీరు జూనియర్ ఎన్టీఆర్ గారిని కోరుకుంటున్నారు. ఓకే, నేను ఇక్కడ కామెంట్ పెట్టాను, ఇది ఫోల్ పెట్టానండి. లైవ్ చూస్తున్న అందరు కూడా ఆ ఫోల్లో మీరు కొంచెం పార్టిసిపేట్ చేయండి. ఆన్సర్ ఏదో మనం చూద్దాం కొంచెం సేపులో. సో ఫోల్ ఏంటంటే లైవ్లో ఫోల్ పెట్టాను, మీరు చూడండి. ఫోల్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. ఈ రెండింటిలో మీరు ఏ దానికన్నా ఒక దానికి ఓటేయండి. ఇప్పుడే మనం ఏపీ సీఎం ఎవరో తెలుసుకుందాం. ఓకే, మళ్ళీ ఇక్కడ కామెంట్స్ పెడుతున్నారు చాలామంది, ఆ కామెంట్స్ రెస్పాండ్ అవుదాం. ఇక్కడ ప్రమీల గారు, ఆంధ్రప్రదేశ్కు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారా? అయ్యయ్యో అవే అవ్వచ్చండి, దాంట్లో ఏంటండి. సో ఓకేనండి యోగేశ్వర్ గారు, మీరు మళ్ళీ కామెంట్ పెట్టారు, నువ్వు చెప్పు బ్రో అన్నారు. నేను ఓటింగ్ పర్సెంట్లో ఓటింగ్లో పాలు పంచుకుంటాను లాస్ట్లో. ఇక్కడ ఒక ఓటింగ్ పెట్టాను చూడండి యోగేశ్వర్ గారు, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు. రెండింటి కామెంట్స్ ఉన్నాయి, దాంట్లో మీరు ఓటింగ్లో పాలు పంచుకొని నేను కూడా వేస్తాను, ఖచ్చితంగా ఓటేస్తాను. So okay, K Paul C M, thank you thank you so much అండి. మోహన్ నాయుడు గారు, మోహన్ నాయుడు గారు మళ్ళీ వచ్చేసేసారు మళ్ళీ ఇక్కడికి, thank you so much. K Paul C M అంటున్నారు. కే పాల్ గారు అయితే బాగుంటుందండి, ప్రపంచ శాంతి దూత, మంచి స్పీచర్, చాలా గొప్ప వ్యక్తి కే పాల్ గారు. ఆయన మరి ఏపీ ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవట్లేదు కదా. సో ఓకే అండి, ఇప్పుడు నేను ఒక లైవ్ పెట్టాను కదా, దాంట్లో ఒక పోస్ట్ పోల్ పెట్టాను, దాన్ని లైవ్ చూస్తున్న అందరు కూడా ప్లీజ్ ఓటేయండి. అందరు కూడా ఎవరు ముఖ్యమంత్రి మీ అభిప్రాయాన్ని కొంచెం ఓటు రూపంలో తెలియజేయండి ఈ పోల్లో. సో ఓకే, మరి తర్వాత నెక్స్ట్ చూద్దాం. మోహన్ నాయుడు గారు కేఏ పాల్ అన్నారు, వారికి మనం రెస్పాండ్ ఇచ్చాం. Thank you so much అండి. కేఏ పాల్ గారు ముఖ్యమంత్రి కావాలని కూడా కోరుకుందాం, గొప్ప మంచి వ్యక్తి. సో మళ్ళీ మహేష్ గారు పెట్టారు, ఎన్టీఆర్ అని పెట్టారు, సీనియర్ జూనియర్ ఎన్టీఆర్ గారు అండి.
ఎట్లండి చెప్తారు జూనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం కామని? ఓటేసేది తెలంగాణలో ఉన్నారు, తెలంగాణలో వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, తెలంగాణలో ఓటు వేసినానని చెప్పేసి ఇట్లా చేయి కూడా చూపిస్తారు ఆయన. ఆయన వచ్చి మళ్ళీ ఆంధ్రాకి సీఎంగా ఉండమని చెప్తే ఎట్లండి? కొంచెమైనా ఆలోచించాలి కదా మహేష్ గారు, ఆలోచించండి మీరు. ఆంధ్రాలో ఓటు లేని వ్యక్తి మళ్ళీ ఆంధ్రాలో సీఎం కోరుకోవడంలో ఏమైనా భావ్యం ఉందంటారా? ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ కంప్లీట్ చేయి బ్రో. అదేనండి ఫస్ట్ పెట్టానండి, ఇక్కడ పోస్ట్ పోల్ పెట్టాను ఇక్కడ, దానిలోకి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. సో ఇంకా చాలా కామెంట్స్ వస్తున్నాయి. Thank you, thank you so much అండి. ఇక్కడ ఎవరు కన్నడలో కామెంట్స్ పెట్టారు. హాయ్ అన్న, ನನಗೆ ಕನ್ನಡ ಬರ್ತದೆ, తెలుగు బరల్లా. సరే మిన్ని వీళ్ళ పేరేమో చూద్దాం ఇక్కడ. సో మళ్ళీ ఇక్కడ వీళ్ళ పేరు చూద్దాం. యోగీష్ గారు ఏదో పెట్టారు. Bro fifty years T D P party in two thousand twenty three May coming junior N T R. అయ్యో నేను చెప్పే జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ గురించి చెప్పట్లేదండి. జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఓటేస్తున్నారు. ఆయన తెలంగాణ పాలిటిక్స్లో ఉంటారా? ఆంధ్ర రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు ఆయన? ఆంధ్రాకు ఆయనకి ఏం సంబంధం? ఆయన పుట్టింది హైదరాబాద్లో పుట్టారు, హైదరాబాద్లో చదివారు, హైదరాబాద్లో సినిమాలు చేశారు, హైదరాబాద్లో హీరో అయ్యారు, హైదరాబాద్ నుంచే ఆయన కూడా నివాసం ఉంటున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కూడా హైదరాబాద్లోనే ఓటర్ వేస్తున్నారు. హైదరాబాద్ ఓటర్గా, తెలంగాణ ఓటర్గా ఉన్నారు ఆయన. ఆయనకి ఏపీ పాలిటిక్స్ ఏం సంబంధం? ఆయన ఏపీలో ఎందుకు సీఎం అవుతారు? ఆయనకి అసలు ఏపీకి ఏం సంబంధం? సరే, ఇక్కడ ఇంకొకరు కామెంట్ పెట్టారు కదా, వాళ్ళు ఎవరో కన్నడలో పెట్టారు, వారికి కొంచెం రెస్పాన్స్ రెస్పెక్ట్ రెస్పాన్సిబుల్ ఇద్దాం. ಅಣ್ಣ ನಿಮ್ಮ ವಿಡಿಯೋಗಳು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರ್ತವೆ, ಅಂದರೆ ನಮಗೂ ಅರ್ಥ ಆಗ್ತಾ ಇಲ್ವಾ, ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡಿ. ತುಂಬ ಸಂತೋಷ ಆಗಿತ್ತು ನನ್ಕ ನನಗೆ. ಕನ್ನಡದಲ್ಲಿಯೂ ನನ್ನ ವಿಡಿಯೋಗಳು ನೋಡ್ತಾವ್ರೆ ಕನ್ನಡ ಅಭಿಮಾನಿಗಳು. ತುಂಬ ಚೆನ್ನಾಗೈತೆ, ನನ್ನ ಮನಸ್ಸಿಗೆ ತುಂಬ ಸಂತೋಷವಾಗಿ ಸಂಭಾ ಸಂತೋಷವಾಗಿದೆ. ಕನ್ನಡ ಮಿತ್ರಗಳಿಗೆ, ಕನ್ನಡ ಬಂಧುಗಳಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನೀವು ಮಾಡಿರೋ ఇక్కడ అదే ప్రవీణ్ గారు అని చెప్పాను కదా, ఆయన కన్నడలో ఒక మెసేజ్ పెట్టారని చెప్పేసి ఆ మెసేజ్ చదువుతున్నాను. సో అంద ఆయనకు కూడా కన్నడలో రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. సో లైవ్ చూసే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నాకు తెలుగు భాష పైన మమకారం ఉంది. ఓకే, వాళ్ళు కన్నడ నుంచి మెసేజ్ పెట్టారు కదా, సో ఓకే వారికి మనం కన్నడలోనే రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం బాగుంటుంది కదా అనే దానిపైన చేస్తున్నాను.
Thank you అండి, thank you so much. ತುಂಬ ಸಂತೋಷ ಆಯಿತು ನೀವು ಕರ್ನಾಟಕದಲ್ಲಿಂದಯೂ ನನಗೆ ಮೆಸೇಜ್ಗಳು ಮಾಡ್ತಾವ್ರೆ, ನಮ್ಮ తెలుగు న్యూస్ ನೋಡ್ತಾವ್ರೆ, ತುಂಬ ಮನುಷ್ಯ ತುಂಬ ಹ್ಯಾಪಿ ಆಗೈತೆ. ಸರಿ, ಎಲ್ಲರಿಗೂ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ హాయ్ ಅಂತ ಹೇಳಿ ಅಂತ ಹೇಳಿದರು, ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ హాయ్. సరే, మరొక వీడియోలో మీతో ఉంటాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. సో ఓకే, ఫస్ట్ ఫోన్లో అందరూ పాలు పంచుకోండి, లైవ్ చూసే వాళ్ళందరూ కూడా పాలు పంచుకోండి. ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరైనా పెట్టేశాను. సో ఇక్కడ చాలా క్రిటికల్గా వచ్చింది ఇప్పటికైతే రిజల్ట్. ఫిఫ్టీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు, ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అని వచ్చింది. మీకు స్క్రీన్ షాట్ కూడా తీసి నేను పంపిస్తాను. వేర్ you are from అని పెట్టారు మళ్ళీ యోగేశ్వర్ గారు. ఆంధ్రప్రదేశ్ అండి యోగేశ్వర్ గారు, ఆంధ్రప్రదేశ్. మీ ఊరేదో మరి. సో ఓకే, మళ్ళీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. సరే, ಎಲ್ಲರಿಗೂ ಕನ್ನಡ ಪ್ರೇಕ್ಷಕರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ತುಂಬ ಸಂತೋಷವಾಗಾಯಿತು ನೀವು ಕರ್ನಾಟಕದಿಂದ ನಮಗೆ ವಿಡಿಯೋಗಳು ರೆಸ್ಪಾಂಡ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀರಾ. సరే ఓకే, చిత్తూరు అంటున్నారు మరి ఇక్కడ యోగేశ్వర్ గారు. ఓకే అండి, మా ఊరు వచ్చేసి కడప డిస్ట్రిక్ట్, పులివెందుల, ఆంధ్రప్రదేశ్. సరే, ಒಂದು ಇನ್ನೊಂದು ವಿಷಯ ನಿಮ್ಗೆಲ್ಲರಿಗೂ, ಕನ್ನಡ ನ್ಯೂಸ್ ಕನ್ನಡ ನೋ ನೋಡ್ತಾ ಇದ್ದೀರಲ್ಲ ನ್ಯೂಸ್, ನಮ್ಮ ನ್ಯೂಸ್ ಅವ್ರಿಗೆಲ್ಲ ಒಂದು ಪ್ರಶ್ನೆ, ಒಂದು ಬಟ್ ಒಂದು ಇವತ್ತು ಒಂದು లైవ్ ಹಾಕಿದ್ದೀನಿ ಅಲ್ಲ. ఓకే, మళ్ళీ ఇక్కడ వైఎస్ జగన్ అనే సార్ మళ్ళీ యోగేశ్వర్ గారు. ఓటింగ్లో పాలు పంచుకోండి, మీరు ఓటింగ్ వేయండి, చూద్దాం ఎవరు గెలుస్తారో ఓటింగ్లో, ఎంతవరకు మీ అభిప్రాయం ఉంటుందో చూద్దాం. ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you, thank you so much. So మరొక వీడియోలతో మీ ముందు ఉంటాను. నమస్తే. నైట్ ఉంటుంది కదా, నిద్రపోండి అందరు కూడా. డిస్టర్బ్ ఏమైనా చేసింటే సారీ అండి. సో ఇంకొకటి అండి, మీకు లైవ్ చూసే వాళ్ళందరికీ ఒక విషయం చెప్పాలి. నేను నేను ఎవరిని విమర్శించాలనే ఉద్దేశంతో లైవ్ పెట్టట్లేదు, నేను ఎవరిని పొగడాలని ఉద్దేశం కూడా నాకు లేదు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మిమ్మల్ని అందరినీ విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, అలాగే పొగడాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. సో ఏంటంటే మీతో మాట్లాడే ఒక అవకాశం దొరికిందని ఒక సంతోషంలో మాట్లాడుతున్నాను అంతే. సో మళ్ళీ కామెంట్స్ పెట్టారు, you vote Y S Jagan or బీచ్ రావా రవి, బీటెక్ రవి గారు ఓకే అండి. మా ఊర్లో వచ్చేసి పులివెందుల, పులివెందులలో వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అలాగే టీడీపీ నుంచి బీటెక్ రవి గారు నిలబడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, టీడీపీ నుండి బీటెక్ రవి గారు నిలబడ్డారు. సో మీరు నా ఓటు ఎవరికి వేశారని మీరు నన్ను అడుగుతున్నారు. ఓటు వేసింది చెప్తున్నాను ఖచ్చితంగా, ఇందులో ఎటువంటి దాపరికం ఉండదు. నేను ఓటేసింది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వేసాను ఎమ్మెల్యేకి. ఎంపీకి వచ్చేసి వైఎస్ షర్మిల గారికి ఓటేసాను. నాకు ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి రాజశేఖర్ రెడ్డి గారు గుర్తుకొచ్చారు. వాళ్ళు ఎటువంటి నాయకులు, ఎటువంటి లీడర్స్, ఇప్పుడుండే జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు కానీ వాళ్ళ ముఖం చూసి మేము ఓట్లేయలేదు. రాజశేఖర్ రెడ్డి గారు మా పులివెందులకు చేసినటువంటి అభివృద్ధి నాకు గుర్తుకొచ్చింది, నేను ఓటేసాను. రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే ఓటేసాను. సో ఇక్కడ ఎంపీ ఓటు వచ్చేసి నేను అవినాష్ రెడ్డి గారికి వేయలేదు. కడప ఎంపీ పార్లమెంట్ ఓటు నేను అవినాష్ రెడ్డి గారికి వేయలేదు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి షర్మిల గారికి వేసాను. ఇక్కడ అంటే కాంగ్రెస్ పార్టీ హస్తం పార్టీకి నేను ఓటేసాను. సరిపోతుందా? ఇంకేమన్నా మీకు క్లారిటీ కావాలన్నా? ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి వేసాను, మా ఊరు ఎమ్మెల్యే, మా ఊరు డెవలప్మెంట్ చేశారు కాబట్టి. ఎంపీ షర్మిల గారికి వేశాను. ఇంకేమన్నా మాట్లాడతారా? ఇంకేమన్నా మీరు క్వశ్చన్స్ ఉంటే అడగండి నన్ను. నేను ఒకటే కాదు, పులివెందుల్లో మొత్తానికి వచ్చేసి ఇలాగే జరిగింది. క్రాస్ ఓటింగ్ చాలా జరిగిపోయింది. ఎమ్మెల్యేకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు, ఎంపీకి షర్మిల గారికి వేశారు. అయినా ఎందుకు ఇంత ఆత్ర, ఇంత ఆతృత? ఇంకా రెండో తారీఖు తెలిసిపోతుంది కదా, జూన్ నాలుగో తారీఖు తెలిసిపోతుంది కదా. అంటే ఒకటో తారీఖులో మనకి పోల్స్ వచ్చేస్తాయి కదా, రెండో తారీఖు ఓకే వస్తాయి కదా. ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you so much. ఇంకో టైం అయింది కదా, నిద్రపోండి ఫ్రెండ్స్. హాయ్.